హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కార్తీక సోమవారం రెండో వారంలో మా ఊర్లో అయితే నందీశ్వరునికి అభిషేకం అయితే చేస్తున్నారండి. అంతే పంచామృతాలతో అభిషేకం చూసిన వాళ్ళకి చాలా అదృష్టము. నేనైతే అప్పుడే గుడికి వెళ్ళి దీపాలు పెట్టడానికి అయితే వెళ్ళానండి. ఆ అభిషేకం పూర్తయ్యేదాకా ఉండి ఆ అభిషేకం చూసి వచ్చాను.
మనసారా అయితే నా కోరికలన్నీ చెప్పుకున్నాను ఆ నందీశ్వరునికి.
ఈ అదృష్టం నాకు కలిగినందుకు ఆ పరమేశ్వరునికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి.
ప్రతి కన్నుల విందుగా అయితే ఉంది. చాలా చాలా బాగుంది. కోరిన కోరికలు తీర్చే ఆ శివయ్యని మనసారా దర్శించుకున్నానండి.
అభిషేకము అయ్యేదాకా ఉండి అభిషేకం ప్రసాదం తీసుకొని వచ్చారండి.
మీరు కూడా దర్శించుకుంటారని మీకు వీడియో తీస్తున్నాను.
చూసారా ఎంత బాగా అయితే అభిషేకం చేస్తున్నారో.
చూసిన వాళ్ళకి చాలా పుణ్యం అండి. కార్తీక సోమవారం రెండో వారంలో ప్రతి ఒక్కరూ చూసి
ఎంతో తరించండి ఆ నందీశ్వరుణ్ణి. చూసిన వారికి ఆ శివయ్య ఆశీస్సులు మీకు కూడా ఉంటాయండి. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ వీడియో ఈ ఫలితం దక్కదు, ఈ వీడియో మీ ముందుకు రాదు. ఈ సోమవారం దర్శించుకున్న ప్రతి ఒక్కరూ అదృష్టవంతులేను. ఈ కార్తీక సోమవారము రెండో వారం అండి. చూసారండి, ఎంత అదృష్టం అంటే అంత అదృష్టం అండి. ప్రతి పంచామృతాలతో అభిషేకం అయితే చేసేసారండి. చూసి తరించండి. ఈ పుణ్యము మీకు దక్కాలని ఇలా వీడియో తీస్తున్నాను. మీ కుటుంబ సభ్యులందరికీ దక్కాలని కోరుకుంటున్నాను. మనసారాగా ఆ శివయ్యని వేడుకుంటున్నాను. మీరు ఎలా దీపారాధన చేసుకున్నారో నాకు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎంతమంది దీపారాధన చేసుకున్నారు ఆ శివయ్యకి? ఆయన దర్శనం చేసుకున్నారా లేదా? ఇవన్నీ అయితే నాకు చెప్పండి. పసుపుతో అభిషేకం చేశారండి. తర్వాత ఆయన్ని అలంకరించారు నందీశ్వరుణ్ణి. టెంకాయలు, పూజలు, పునస్కారాలు అన్నీ చేశారండి. అలాగే లాస్ట్లో టెంకాయలు అయితే ఎవరెవరు తెచ్చారో వాళ్ళందరికీ కొట్టించి ప్రసాదాలు అయితే ఇస్తున్నారు. ఎంతో జనాభా అయితే వచ్చారండి. చాలా కన్నుల విందులుగా ఉందండి అసలు. అయ్యప్ప స్వామి వాళ్ళు కూడా వచ్చారండి గుడికి. వాళ్ళేనండి చేసింది. మాలలు వేసిన వాళ్ళు కూడా వచ్చారు. లాస్ట్లో వాళ్ళు హారతి ఇస్తారు చూసారండి. అంతా ఒక కన్నుల విందు, దీపాలన్నీ ఆర్పేసి లాస్ట్లో చూసారా అండి, అంత బాగా హారతి అయితే ఇచ్చారండి. నాకైతే చూసేదానికి రెండు కళ్ళైతే సరిపోలేదండి. నేను సరిగ్గా చెప్పానో లేదో నాకైతే తెలియదు, తప్పులుంటే క్షమించండి. ఇది చూసిన వాళ్ళు చాలా లక్కీ అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. Thank you so much.